మంగళగిరిలోని విటిజేఎం అండ్ ఐవిటిఆర్ డిగ్రీ కళాశాల ఆవరణలో మంగళగిరి నియోజకవర్గ స్థాయి వాలీబాల్ పోటీలు మార్చి 15, 16 తేదీల్లో విజయవంతంగా నిర్వహించారు. నిర్వహణ కమిటీ ప్రతినిధులు T Ravi, D Yedukondalu, K Chinnababu, T Munish తదితరులు వాలీబాల్ పోటీలను పర్యవేక్షించారు. 16వ తేదీ సాయంత్రం జరిగిన ఫైనల్స్ లో ఏపీఎస్పీ 6th battalion, Atmakur టీముల మధ్య పోటీ హోరాహోరీగా సాగింది. ఉత్కంఠ భరిత పోరులో ఏపీఎస్పీ 6th battalion team గెలుపొంది ఫస్ట్ ప్లేస్ లో నిలిచింది. ఆత్మకూరు టీం సెకండ్ ప్లేస్ తో సరిపెట్టుకుంది.
ఏపీఎస్ క్యాంప్ 13, ఆత్మకూరు 11. ఆత్మకూరు 12, ఏపీఎస్ క్యాంప్ 13. ఓ, ఏపీఎస్ క్యాంప్ 14, ఆత్మకూరు 12. 13-14.
ఏపీఎస్ క్యాంప్ 16.
షాంగా ఇందా బాల్ కూడా బాని.
స్కోర్ 15, ఏపీఎస్ క్యాంప్ 16.
Sponsor KSR trading proprietor Kalkoti Chinna Mahesh గారు 3000 ప్లస్ ట్రోఫీ.
నెంబర్ 7 నుంచి తెలివిగా ట్యూషన్లో డ్రాప్ చేశాడు. APS camp score. Good shot, Baahubali shot కొట్టాడు మనోడు. చాలా చక్కగా ఆత్మకూరు నుంచి మంచి షాట్.
2000 రూపాయలు స్పాన్సర్ బుల్లా మహేష్ గారు.
19, నరాలు తెగిపోతున్నాయి. టెన్షన్ టెన్షన్, నువ్వా నేనా? What a good shot!
Very good shot, good shot, good shot by Mahesh.
20-19. చాలా ఉత్కంఠమైన మ్యాచ్, నరాలు తెగిపోతాయి ఆడియన్స్ కి.
9.
ఓ, చాలా తెలివిగా నెంబర్ 12 నుంచి చాలా చక్కగా బ్లాక్ చేశారు. 21-19.
Good shot,
APS. Good shot.
good shot, good shot by Atmakur player Rajesh.
21-22. 21 Atmakur camp 22.
VTJM and IVTR degree college team and management వారికి స్పాన్సర్ చేస్తున్నారు జిఎంఎస్ డైరెక్టర్ మహేష్ గారు.
మనోడిని ఎక్కడి నుంచి తీసుకొచ్చారా బాబు? ఎత్తకూడదు బాల్, బాల్ వదిలిపోతాయి జాగ్రత్తగా ఉన్న కమిటీ సభ్యులు. 23-21. Second match point.
ఈరోజు మంగళగిరిలో జరిగిన విజిటిఎం డిగ్రీ కళాశాలలో ఫైనల్ కప్పు కొట్టడం జరిగింది. గౌరవనీయులు మా కమాండెంట్ నగేష్ బాబు గారు, అసిస్టెంట్ కమాండెంట్ ఆశీర్వాదం గారు, వాళ్ళ ప్రోత్సాహంతో మేము ఏపీఎస్పీ టీం వచ్చి ఇక్కడ ఫస్ట్ ప్లేస్ కొట్టాము. అలాగే మా టీం సభ్యులు, మా లైన్ బాయ్స్ అందరూ మంచిగా ఆడారు. అందరికీ అభినందనలు తెలుపుతున్నాము. మా టీం మెయిన్ ప్లేయర్ మహేష్, విజయ్, మా కోచ్ కిషోర్ HC 904, వీళ్ళ ప్రోత్సాహం చాలా ఉంది. అలాగే 6th బెటాలియన్ ఏపీఎస్పీ క్యాంప్ తరఫున ఆడడానికి మేము చాలా రుణపడి ఉన్నాం కాబట్టి రుణం తీర్చుకున్నామని కోరుకుంటున్నాము.
కూర్చోండి రా, చెప్పమంటారా? కూర్చోండి రా, సైలెంట్గా ఉండండి, కూర్చోండి. నా పేరు శ్రీకాంత్, నేను ఏపీఎస్పీ టీమ్కి డిఫెండర్గా ఉన్నాను. ముఖ్యంగా నేను ధన్యవాదాలు చెప్పుకుంటుంది మా క్యాంపు టీంకి అండ్ మా క్యాంపు పోలీస్ అంకుల్ ప్రతి ఒక్కరికి నా పేరు పేరున అభినందనలు తెలుపుకుంటున్నాను. అలాగే మా కమాండెంట్ సార్కి అండ్ మా అడిషనల్ కమాండెంట్ సార్కి నేను చాలా రుణపడి ఉంటాము. మమ్మల్ని ఇంతవరకు ప్రోత్సహించి మా గెలుపుకు తోడై ఉన్నారు వాళ్ళు. మా క్యాంపు టీం ప్రతి ఒక్కరి తరపు నుంచి స్పెషల్గా thank you very much sir. And మా క్యాంపు ప్రతి ఒక్క అంకుల్కి thank you very much sir. All employees ప్రతి ఒక్కరికి నా పేరు పేరున ధన్యవాదాలు. Thank you for encouraging us.
ముఖ్య దీని ఈ టోర్నమెంట్
విటిఆర్ డిగ్రీ కాలేజ్ వారి సహకారంతో మంగళగిరి నియోజకవర్గ స్థాయి వాలీబాల్ టోర్నమెంట్ని 15, 16 మార్చి 2025 నుంచి మా స్టార్ట్ చేసి ఈరోజు రెండవ రోజు ఫైనల్స్ కూడా ముగించుకొని ఈ టోర్నమెంట్ ఎంతో ఘన విజయంగా చేయడం జరిగింది. ఈ టోర్నమెంట్కు మాకు ఎంతోమంది దాతలు సహకారంతో మరియు అదేవిధంగా విటిజిఎం అండ్ ఐవిటిఆర్ డిగ్రీ కాలేజ్ వారి యాజమాన్యం సహకారంతో ఈ టోర్నమెంట్ని మేము ఈ విధంగా చేయడం జరిగింది. ఈ టోర్నమెంట్లో మొత్తం 21 టీంలు పార్టిసిపేట్ చేసి మా మొదటి బహుమతి, రెండో బహుమతి, మూడో బహుమతి, నాలుగో బహుమతిగా నిలవడం జరిగింది. ఆ యొక్క టీంలు ఏపీఎస్పీ 6th battalion వారు మొదటి బహుమతి, రెండో బహుమతి ఆత్మకూరు టీం వారు, మూడో బహుమతి ప్రకాష్ నగర్ సతీష్ టీం, నాలుగో బహుమతి దుగ్గిరాల వారు. అదేవిధంగా బెస్ట్ ప్లేయర్స్కి, అత్యుత్తమ క్రీడా ప్రదర్శన చేసినటువంటి ప్లేయర్స్ని గుర్తించి వారికి కూడా బహుమతులు అందజేశాము. ఈ టోర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం మంగళగిరి నియోజకవర్గంలో వాలీబాల్ క్రీడ పట్ల ఎంతోమందికి ఉత్సాహం ఉంది. వారి యొక్క నైపుణ్యాన్ని వెలికితీయడం కోసం ఈ యొక్క వాలీబాల్ టోర్నమెంట్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ టోర్నమెంట్ అనంతరం రేపు సమ్మర్లో సమ్మర్ వాలీబాల్ కోచింగ్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఆ సమ్మర్ వాలీబాల్ కోచింగ్ క్యాంపు ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మంగళగిరి నియోజకవర్గంలో ఎవరైతే క్రీడాకారులు ఉన్నారో వారి యొక్క క్రీడా నైపుణ్యాన్ని శిక్షణ ద్వారా వెలికితీసి వారిని మన మంగళగిరికి మండలానికి, మంగళగిరి నియోజకవర్గానికి, మరి అదేవిధంగా గుంటూరు జిల్లాకు, ఆంధ్రప్రదేశ్కు వారిని మంచి క్రీడాకారులుగా తీర్చిదిద్దాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ క్రీడా పోటీలను మేము నిర్వహించడం జరిగింది.
Good evening everybody. మార్చి 15, 16 తేదీలలో మంగళగిరి నియోజకవర్గ స్థాయిలో నిర్వహించిన వాలీబాల్ పోటీలకు సంబంధించి సహకరించినటువంటి వీటీజేఎం అండ్ ఐవిటిఆర్ డిగ్రీ కళాశాల యాజమాన్యానికి, అలాగే వివిధ రకాలైనటువంటి ప్రైజులతో ప్రోత్సహిస్తూ ఉన్నటువంటి దాతలకు, అలాగే మరి ప్రత్యేకించి క్రీడాకారులకు ఉత్సాహంగా పాల్గొని క్రీడాకారులకు నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రతి క్రీడాకారుడు కూడా గెలవాలనే పార్టిసిపేట్ చేస్తాడు. అయితే ఎవరో ఒకరే గెలుస్తారు కాబట్టి అది ఒక స్పోర్టివ్గా తీసుకోవాలి అనేటువంటిది ఒక ప్రత్యేకమైనటువంటి అంశంగా నేను భావిస్తూ ఉన్నాను. అలాగే ఈ వాలీబాల్ ఆటలు అనేటువంటి వాటికి, ఈ టోర్నమెంట్లు అనేటువంటి వాటికి ఒక విధంగా రాజశేఖర మాషారు ఎంతో కృషి చేయటం జరిగింది సర్వీస్లో ఉన్నప్పుడు, అలాగే పదవి విరమణ చేసిన తరువాత కూడా. అలాగే ఇప్పుడు దుర్గా చెప్పారు, సమ్మర్ క్యాంప్ నిర్వహించి రాష్ట్ర స్థాయిలో గుర్తింపు తీసుకురావాలి అనేటువంటిది ప్రధానమైనటువంటి ధ్యేయం అంటున్నారు. ఆ ధ్యేయం ఫలించాలి అని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఉన్నాను. Best of luck all of you.
విజేతలకు మొదటి బహుమతి 10,000 నగదు ట్రోఫీని కట్టెపోగు రాజు సహకారంతో ఏపీఎస్పీ 6th battalion టీంకు అందజేశారు.
Third place
రెండో బహుమతి 7,000 నగదు trophy KSR trading proprietor Kalakoti Chinnaraju సహకారంతో ఆత్మకూరు టీంకు, మూడో బహుమతి 5,000 నగదు ట్రోఫీని Mahesh self drive cars proprietor Bulla Mahesh సహకారంతో Prakash Nagar టీంకు, నాలుగో బహుమతి 3,000 నగదు ట్రోఫీ పేరిపోగు విశాల్ సహకారంతో దుగ్గిరాల టీంకు బహుమతులు అందజేశారు.
Satish, Prakash Nagar team. కొంచెం third place Prakash Nagar Satish team, congratulations. మన సెకండ్ ప్లేస్ సెకండ్ లో రెండవ స్థానంలో నిలిచినటువంటి జట్టు ఆత్మకూరు జట్టు, 7,000 ప్లస్ ట్రోఫీ. వీరికి.
స్పాన్సర్ చేసిన వారు కేఎస్ఆర్ ట్రేడింగ్ కలకోటి చిన్నరాజు గారు ఈ టోర్నమెంట్ లో రెండవ స్థానంలో నిలిచారు ఆత్మకూరు జట్టు వారు. వీరికి కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటున్నాం. VTJM and IVTR degree college వారిచే నిర్వహించబడినటువంటి మంగళగిరి నియోజకవర్గ స్థాయి వాలీబాల్ టోర్నమెంట్ ఛాంపియన్స్ గా నిలిచినటువంటి జట్టు ఏపీఎస్పీ 6th battalion వారు. వీరు ఈ టోర్నమెంట్ లో ఛాంపియన్స్ గా మొదటి స్థానం సాధించారు. వీరికి 10,000 ప్లస్ ట్రోఫీ బహుకరిస్తున్నారు. వీటికి స్పాన్సరింగ్ చేసిన వారు కట్టపోగు రాజీవ్ గారు, ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అదేవిధంగా ఈ టోర్నమెంట్ ఛాంపియన్స్ గా నిలిచినటువంటి 6th APSP battalion వారికి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాం. టోర్నమెంట్ బెస్ట్ డిఫెన్సర్ రాజీవ్ గారు దుగ్గిరాల టీం.
అలాగే బెస్ట్ అటాకర్, సెట్టర్, డిఫెన్సర్ బహుమతులను డిఎం యూత్ అందించగా నెట్ బాల్స్ అరేంజ్మెంట్స్ ను తెనాలి వినయ్ ఘోష్, జానబాబు, ఏమినేని విష్ణువర్ధన్, కాలేపు మహేష్, ఉయ్యూరు హరి సహకారంతో అందించారు.
వీరు టోర్నమెంట్ మొదటి నుంచి చివరి వరకు ఎంతో క్రీడా నైపుణ్యాన్ని కనపరిచి బెస్ట్ డిఫెన్సర్ గా గుర్తింపు పొంది బెస్ట్ డిఫెన్సర్ బహుమతులు పొందారు.
పోటీల నిర్వహణకు అవకాశం ఇచ్చిన VTJM and IVTR degree కళాశాల president Isunuri Chandramohan, secretary and correspondent Venigalla Venkata తాతారావులకు నిర్వహణ కమిటీ ప్రతినిధులు ధన్యవాదాలు తెలిపారు.
Overall tournament best setter APSP team setter గా వ్యవహరించినటువంటి ప్రవీణ్ కు టోర్నమెంట్ ఓవరాల్ బెస్ట్ సెటర్ గా బహుమతి
అలాగే పోటీల నిర్వహణలో సహకారం అందించిన Bhogi Vinod, Kandula Nagarjuna, Kalakoti Sunil, retired PET Y రాజశేఖర్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ఇవ్వడం జరుగుతుంది.
Rakesh best attacker tournament man of the best attacker Raju Rajesh. Tournament లో ఫైనల్ మ్యాచ్ లో man of the match the best attacker గా విజయ్ని నగదు బహుమతి 2000 రూపీస్ బుల్ల మహేష్ గారు అందజేస్తున్నారు.
ఈ టోర్నమెంట్ లో 2 రోజులు న్యాయ నిర్ణేతగా వ్యవహరించినటువంటి Yedukondalu sir, NRI medical college and sciences కి ఫిజికల్ డైరెక్టర్ గారు, వీరిని ఈ టోర్నమెంట్ లో రెండవ న్యాయ నిర్ణేతగా వ్యవహరించినటువంటి డి వెంకటేష్ గారు, Nirmala high school Atmakur physical director గారు, చాలా thanks sir.